జ్యోతిష్యం ప్రకారం గురు శనీశ్వరుడి అనుకూలత ఈ రాసుల వారు మహా అదృష్టవంతులవుతారంటున్నారు పండితులు. వృషభం. ఈ రాశికి ధనస్థానంలో గురువు, లాభస్థానంలో శనీశ్వరుడు సంచారం చేయడం గొప్ప అదృష్టంగా భావించాలి. ఈ రెండు గ్రహాల కారణంగా వీరి మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ఈ ఏడాది వీరికి ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో రాజయోగాలు కలుగుతాయి. ఉన్నత పదవులను అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. నిరుద్యోగులకు ఊహించిన ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. మిథున రాశి. ఈ రాశిలో గురువు, దశమంలో శని సంచారం వల్ల ఉద్యోగ జీవితంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. ఉద్యోగపరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా సునాయాసంగా నెరవేరుతుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు, ఆహ్వానాలు అందుతాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి, ఉద్యోగంలో స్థిరత్వం సంపాదించడానికి అవకాశం ఉంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. అనారోగ్యాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీల వల్ల లాభపడతారు. సింహం. ఈ రాశికి లాభస్థానంలో గురువు సంచారం వల్ల అష్టమ శని దోషం చాలా వరకు తగ్గిపోవడంతో పాటు శని శుభుడుగా మారడం జరుగుతుంది. అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఎక్కడ పెట్టుబడి పెట్టినా అంచనాలకు మించిన ఆదాయం లభిస్తుంది. ఉద్యోగంలో హోదా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాల్ని మించుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. కన్యారాశి. ఈ రాశికి సప్తమంలో శని, ఆరవ స్థానంలో రాహువు, దశమ స్థానంలో గురువు సంచారం చేయడం వల్ల నిరుద్యోగులు నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. విదేశీ సంపాదనను అనుభవించే యోగం కలుగుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అనేక వైపుల నుంచి ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. తులారాశి. ఈ రాశికి ఆరవ స్థానంలో శని, భాగ్యస్థానంలో గురువు సంచారం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది వీరికి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి సమస్యలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ఇక ఏ ప్రయత్నం తలపెట్టినా విజయాలు వరిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పడుతుంది. వ్యాపారాలు లాభాలను పండిస్తాయి. శుభవార్తలు ఎక్కువగా వింటారు. మకరం.
తృతీయ స్థానంలో రాష్ట్రాధిపతి శనీశ్వరుడు, షష్ఠ స్థానంలో గురువు సంచారం వల్ల ఆదాయం పెరగడమే కానీ తగ్గడం ఉండకపోవచ్చు. వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి దాదాపు పూర్తిగా విముక్తి లభించి మనశ్శాంతి పొందుతారు. రాజపూజ్యాలు ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వ మూలక ధనలాభం, గుర్తింపు లభిస్తాయి. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు అందివస్తాయి. పిత్రార్జితం పొందే అవకాశం ఉంది. ఆస్తి లాభం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు, లావాదేవీలు బాగా లాభిస్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.